గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రజాస్వామ్య పాలన చేయడం లేదు, ఆటవిక పాలన, అరాచక పాలన చేస్తున్నారు. ఎందుకంటే గుంటూరు జిల్లా తెనాలి పోలీసులు జాన్ విక్టర్, రాకేష్ అనే దళిత యువకుల్ని, కరీముల్ అనే మైనార్టీ యువకుని పట్టపగలు నడి రోడ్డు మీద ప్రజలందరి సమక్షంలో, మీడియా సమక్షంలో ఆ యువకుల కాళ్ళను పోలీసులు తమ బూట్ల కాళ్ళతో తొక్కుపట్టి అరికాలను లాఠీలతో దారుణాతి దారుణంగా చిరంజీవి అనే పోలీస్ కానిస్టేబుల్ను కొట్టినారనే నెపం కారణంగా కొట్టడం జరిగింది. చిరంజీవి అనే పోలీస్ కానిస్టేబుల్ ఇచ్చిన ఫిర్యాదులో నన్ను కత్తులతో దాడి చేసినారని పేర్కొన్నారు. నిజానికి కత్తులతో దాడి చేసి ఉంటే ఎందుకు ఆసుపత్రిలో చేరి ఎమ్మెల్సీ తీసుకోలేదు? ఇది పక్కా ఫేకు. చిరంజీవి అనే కానిస్టేబుల్కు ఆ యువకులకు మధ్య డబ్బు కోసం వాగ్వివాదం జరిగింది. గతంలో ఈ యువకులపై కొన్ని కేసులు ఉండటం వాస్తవమే, కానీ రౌడీ షీటర్లుగా నమోదు కాలేదు. కానిస్టేబుల్ చిరంజీవి ఫిర్యాదు ఇచ్చిన తర్వాతనే రౌడీ షీటర్లుగా నమోదు చేశారు. ఈ సంఘటనను మీడియా ద్వారా తెలుసుకున్న గౌరవ బహుజన్ సమాజ్ పార్టీ మా రాష్ట్ర అధ్యక్షులు బందెల గౌతమ్ కుమార్ గారు ఈ సంఘటనకు సంబంధించిన పూర్వపూర్వాలను తెలుసుకొని ఈ సంఘటనను ఖండించి, ఈ విధంగానే కమ్మారెడ్లు యువకులను చేయగల సత్తా ఈ పోలీసులకు ఉందా అని ప్రశ్నించి, ప్రభుత్వం వెంటనే ఈ సంఘటనకు కారకులైన పోలీసు అధికారులపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేయడం జరిగింది. కానీ పలువురు మంత్రులు, ఎన్డీఏ పార్టీల నాయకులు, మా బీఎస్పీ రాష్ట్ర అధ్యక్షులు బందెల గౌతమ్ కుమార్ గారు మాట్లాడిన వాటి మీద మాట్లాడకుండా వైసీపీ వారు మాట్లాడిన మాటల మీద మాట్లాడుతూ జగన్ గారి పాలనలో జరిగిన డాక్టర్ సుధాకర్ గారి సంఘటన గురించి, ఎమ్మెల్సీ అనంతబాబు తన డ్రైవర్ దళిత సుబ్రహ్మణ్యంను ఇంటి నుంచి తీసుకుని పోయి చంపి శవాన్ని డోర్ డెలివరీ చేయడం గురించి, పులివెందుల నియోజకవర్గంలో దళిత నాగమ్మను ఘోరాతి ఘోరంగా అత్యాచారం చేసి చంపితే జగన్ గారు ఆ కుటుంబాన్ని పరామర్శించకపోగా మేము అక్కడికి వెళితే మాపై కేసులు పెట్టడం జరిగిందని, ఇలా జగన్ కాలంలో దళిత బహుజనులపై అనేక సంఘటనలు జరిగాయని చెప్తూ డైవర్షన్ పాలిటిక్స్ చేయడం జరుగుతోంది. ఇది ఎట్లా ఉందంటే జగన్ పాలనలో దళితులు బహుజనులపై దాడులు, దౌర్జన్యాలు, బెదిరింపులు, అణిచివేతలు, అవమానాలు, అత్యాచారాలు, హత్యలు ఏ విధంగా జరిగాయో మా ఎన్డీఏ పాలనలో కూడా ఇట్లాగే జరుగుతాయి అన్నట్లుగా ఉంది. జగన్ గారు ఆ విధంగా పాలన చేయడం వల్ల 11 సీట్లు వచ్చాయనే విషయాన్ని మంత్రులు, ఎన్డీఏ నాయకులు మర్చిపోతే మీకు ఎన్డీఏ కూడా 0 సీట్లు వస్తాయని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు.